ये एक।
తిన్ని నీదు తిను, నాదెందుకు చూస్తున్నావు? Back to our channel veekshu ideas and vlogs అండి. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? చాలా బాగున్నారా? ఈ రోజు వచ్చేసి వీడియో చాలా బాగుంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఇదిగోండి, ఇక్కడ ఏంటి శారీ తీసుకున్నాను అనేసి అనుకుంటున్నారా? ఈ శారీ వచ్చేసి మాకు ఇక్కడ ఇచ్చారనమాట. అందరికి ఒకటే కలర్ శారీస్. సో దీనికి నేను ఇప్పుడు స్టిచ్చింగ్ చేయాలి. అండ్ దీనికి ఈ బ్లౌజ్ అనమాట. సో నేను ఇలాంటి శారీస్ మళ్ళీ కట్టుకోవడం లేదు కాబట్టి సో బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేయించలేదు. దానికి మ్యాచింగ్గా నా దగ్గర ఉన్నది అన్ని సెట్ చేస్తున్నాను. బట్ మాకేంటంటే ఈ బార్డర్ అయితే కంపల్సరీ ఉండాలని చెప్పారు. సో నేను ఏం చేస్తున్నానంటే ఇప్పుడు ఈ బార్డర్స్ తీసేసి దీనికి అటాచ్ చేద్దాం అనేసి అనుకుంటున్నాను. కటింగ్ రోజు మళ్ళీ నేను మీకు తెలిసిందే కదా, మాకు ఇన్ని శారీస్ ఉంటాయి, బట్ అందులో ఇలాంటి శారీస్ అయితే సాఫ్ట్ శారీస్ అయితే నేను ఉంచుకునేదాన్ని. ఇంకా మా అత్తయ్యకైనా అమ్మకి ఇచ్చేద్దాం అనేసి నేను అయితే కుట్టించట్లేదు. బార్డర్ అయితే ఎలా అటాచ్ చేసేలాగా చూస్తున్నాను నేను. ఎలా ఇలా అటాచ్ చేశాక చూపిస్తాను. సో బిఫోర్ చూడండి ఎలా ఉందో, ఇలా ఉంది. అందరు కూడా షేర్ చేస్తాను. కట్ చేస్తున్నాను, మళ్ళీ అటాచ్ చేసేవచ్చు చేస్తున్నాను. చూసుంటారండి, చూసుంటారు కదా, లాస్ట్ టైం కూడా మేము అన్నీ ఒకటే కలర్ శారీస్ కట్టుకున్నాం కదా. సో అదే ప్రోగ్రామ్ అనమాట. అందరం కూడా వెళ్తాము. కత్తెర అసలు తెగతలేదు. జస్ట్ మిషన్ ఎందుకు ఉందంటే ఇప్పుడు మాకు శారీస్ అయితే ఇప్పుడు శారీస్ అయినా డ్రెస్సెస్ అయినా వస్తాయి కదా, సో అవి జస్ట్ నేను ఫిట్టింగ్ కోసం నేను మిషన్ అనమాట యూజ్ చేస్తాను. అంత కుట్టే అంత టైం అయితే నాకు లేదు. నేర్చుకుందాం అనుకున్నాను, బట్ ఈ మేము ఇంకా యూట్యూబ్లోనే బిజీ అయిపోతాం కాబట్టి ఇంకా అది అప్పుడు అవ్వట్లేదు. ఇంకా ఇక్కడ అటాచ్ చేశాక మీతో షేర్ చేసేసుకుంటాను అనమాట. సో ఇదనమాట. ఈవినింగ్ అయితే అయిందనమాట. ఇప్పుడైతే బయలుదేరుతున్నాము అందరం కూడా, ఫ్యామిలీ అందరము. సో చాలా మంది అయితే వెళ్ళిపోయారు. బస్ అయితే ఒక కిందకు వస్తుంది అనమాట. అక్కడి వరకు మేము వెళ్ళాలి. అందరికంటే వెళ్తూ ఉన్నారు. సో పార్టీస్ ఏమైనా కూడా నైట్ టైం అవుతాయి ఇలా అనమాట. ఇచ్చారనమాట అందరు కూడా సేమ్ శారీస్.
నైట్ వచ్చేసి టైమింగ్ 6:30కి అయితే స్టార్ట్ అయ్యాము. బస్సే వచ్చిందండి. అందరిని కూడా ఒకేసారి తీసుకుని వెళ్తారు. సో అందరు వచ్చే వరకు వెయిట్ చేస్తామన్నమాట. కానీ ఎండలు మాత్రం మామూలుగా లేదు. సో ఇప్పుడైతే వచ్చేసామండి. సో ఈ ప్రోగ్రామ్ వచ్చేసి రైజింగ్ డే అండి. ఇయర్లీ వన్ టైం అయితే చేస్తారు. సో అందరికీ తెలిసి ఉండొచ్చు. సో ఈ డిఫెన్స్ వాళ్ళందరూ కూడా, మళ్ళీ ఎవరైనా కొత్తగా తెలిసిన వాళ్ళందరూ కూడా రావచ్చు కదా, ఏంటక్క అందరూ ఒకటే శారీస్ అనేసి. సో వీళ్ళ ఇక్కడ ఏంటంటే ఈ శారీ కాకుండా కిందటి శారీ కూడా సేమ్ శారీసే ఇచ్చారు. అందరం కూడా ఇలా కట్టేసుకొని రావాలి అనేసి చెప్తారనమాట. సో వాళ్ళే ఇస్తారు, మేమైతే ఏం కొనుక్కోలేదు, ఫ్రీగానే ఇస్తారనమాట శారీస్. అందరికంటే 70 వరకు శారీస్ ఉంటాయి అన్నమాట. సో ప్రతి ఒక్క ఫ్యామిలీకి అయితే ఇస్తారు.
ఇంకా చూడండి ఎవరు బాధ వాళ్ళదనమాట. ఫ్యాన్ లేవు కదా, అండ్ ఫ్యాన్ ఉన్నా కూడా మేము బ్యాక్ సైడ్ ఉన్నాం, కొంచెం లేట్గా రావడంతో మేము వెనకాల కూర్చున్నాం అనమాట. ఇక ముందున్న వాళ్ళకి ఫ్యాన్లు. బట్ చెప్పాలంటే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తాం తెలుసా మేము ఇక్కడ. సింగిల్గా కాకుండా ఒక్కోసారి ఇట్లాంటి ప్రోగ్రామ్స్ అవుతుంటాయా మామూలుగా కాదు. అది చెప్పాలంటే ఇట్లా బడాఖానా ఉంటుంది అనమాట. ఇక్కడ ఫుల్ నాన్ వెజ్ అనండి, నాన్ వెజిటేరియన్కి తక్కువ లోటే లేకుండా పెడతారనమాట. ఫస్ట్ వచ్చేసి అన్నీ ఒకటే ప్లేట్లో ఇచ్చేసారనమాట. ఇక చికెను, ఇంకా వెజ్ వాళ్ళకి వచ్చేసి పన్నీర్ అనమాట, వాళ్ళకి పన్నీర్ పకోడీ. అండ్ నాన్ వెజిటేరియన్ వాళ్ళకి వచ్చేసి చికెన్ పకోడీ అనమాట, బఠానీలు అట్లా ఉంటాయి. అండ్ పాపకి నేనైతే ఫస్ట్ వాళ్ళకి ఇచ్చేస్తాను అనమాట. అండ్ విక్కీ అయితే ఇక్కడ తింటాను. విక్కీ చూడండి ఎంత క్యూట్గా ఉంది కదా, ఈ మధ్యన చాలా క్యూట్ అవుతుంది. సో ఒక్కోసారి తన్ని చూస్తూ ఉంటాను, మళ్ళీ ఎక్కువ చూడను అనమాట, అమ్మో దిష్టి తగిలిపోద్ది అనేసి మళ్ళీ చూడను అనమాట. సో పిల్లలు ఒక్కోసారి మంచిగా అనిపిస్తారు కదా, అంటే స్కూల్కి వాళ్ళు ఇప్పుడు వెళ్ళట్లేదు కాబట్టి ఇంట్లో ఉంటున్నారు. సో అందుకోసమే అట్లా ఉంది మా పాప. స్కూల్కి వెళ్తే టైర్డ్ అయిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి మేము కూడా ఫస్ట్ అండి స్నాక్స్ నుంచి స్టార్ట్ చేస్తారు. 6:30 నుంచేనండి స్టార్ట్ చేస్తారనమాట. ఫస్ట్ అయితే డ్రింక్స్ ఇచ్చేసారు. అండ్ స్నాక్స్ వచ్చేసి ఇవి ఫుల్గా వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. మీ అందరికీ తెలుసు కదా నేను నాన్ వెజ్ ఒకలా కాదు బీభత్సంగా తింటాను అనేసి కుమ్మేశాను తెలుసా ఆ రోజైతే. తర్వాత ఏమైతే అవ్వననేసి కుమ్మేశాను. డ్యాన్స్ ప్రోగ్రామ్స్ వచ్చేసి చాలా జరిగాయండి. సో కొన్ని ఇక్కడ నేను తీయట్లేదు అనమాట. సో ఎందుకంటే యూనిఫామ్స్ అవన్నీ ఉన్నాయి, సో వాటిని ఇగ్నోర్ చేసేస్తున్నాను. ఇంకా ఇక్కడ మ్యూజిక్ కూడా వస్తాయి చూడండి. నేనైతే మీరు ఎక్కడా మిస్ కాకండి, స్కిప్ చేయకుండా చిన్న వీడియో క్లిప్తో మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
శ్రీ ఆదిశక్తి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, గ్రహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదృష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు మొదలగు ఏ విధమైన సమస్యలున్నా గురువుగారికి సంప్రదించండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్ ద్వారానే స్వయంగా చెప్పబడును. విశ్వనంద గురూజీ 8698698444. ఒక్కసారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. నాకు ఎలాంటి సమస్యలున్నా గురువుగారికి కాల్ చేసినా మరీ నా సమస్యని కనుక్కుంటున్నాను.
చాలా ప్రోగ్రామ్స్ అయ్యేవని చెప్పాను కదా, అవుతూ ఉన్నాయి. కానీ నేను అన్నీ తీయట్లేదు, కొన్ని యూనిఫామ్స్ ఉంటాయి అనేసి తీయట్లేదు అనమాట. ఇంకా పిల్లలు కూడా డ్యాన్స్ అయితే వేస్తున్నారు. అండ్ మేము కూడా వేసామండి లాస్ట్లో. బట్ అట్లా అందరినీ తీయేసి ఇట్లా పెట్టడము కొంతమందికి ఇష్టం ఉండదు, కొంతమందికి ఇష్టం ఉండదు కదా, అందుకోసమే నేనైతే అందరినీ తీయలేదు. అందరు ఒకటే శారీలో కట్టుకొని ఫొటోస్ అన్నీ తీసుకున్నాం, బ్రైట్గా కనిపిస్తున్నాయి అనమాట ఈ శారీలో. ఇవి రాజస్థాన్ స్టైల్ అంట. సో ఇచ్చారు. నేనైతే బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకోలేదండి. చెప్పాను కదా నాకు ఇట్లాంటి శారీస్ క్యారీ చేయడం రాదు, అంటే నాకు ఇష్టమైన సాఫ్ట్ శారీసే కాబట్టి నేనైతే స్టిచ్చింగ్ చేయించలేదు. ఈ స్టిచ్చింగ్ చేయకుండా ఉంటే అత్తకైనా లేదంటే మా అమ్మకైనా యూజ్ అవుతుంది కదని నేను కుట్టేసేది అనమాట. సో ఇంకా ఇక్కడ ఫొటోస్ అన్నీ కూడా తీసేసుకున్నామండి. ఇక మా వారికి ఆ రోజు కొంచెం పని పెట్టేశానమాట, మంచిగా ఫొటోస్ తీయండి అనేసి. ఎందుకంటే ఇదే అండి మాకు మెమరీస్. అండ్ లాస్ట్ ఇయర్ కూడా ఇప్పటికే చూసుకోవచ్చు అనమాట. అప్పుడు కూడా సేమ్ ఇట్లనే అందరికీ కూడా సేమ్ శారీస్, బట్ ఆ సారీ ఆర్గెంజా శారీస్ అండి, అసలు క్యారీ చేయలేకపోయాము. బట్ ఈసారి ఇవేంటంటే కొంచెం స్మూత్గా ఉన్నాయి అండ్ బెల్ట్ కూడా వచ్చింది కాబట్టి పర్లేదు. అండ్ చూసారు కదా ఎంత బాగున్నాం అందరం కూడా ఒకటే దగ్గర ఫొటోస్ అన్నీ కూడా బీభత్సంగా తీసేసుకున్నాం అనమాట, ఎంజాయ్ చేసాము. అండ్ మా హస్బెండ్తో కూడా నేను కూడా తీసేసుకున్నాను అనమాట. అండ్ ఫుడ్కి వచ్చేసి ఏంటంటే స్నాక్స్ అయిపోయాయి వెంటనే మేము ఫుడ్ కాదు, కాసేపు ఒక 2 గంటలకు రెస్ట్ ఇచ్చారనమాట. ఎందుకంటే అరగాలి కదా, అరిగినంత వరకు డ్యాన్సులు వేసాము. చాలా ఉంటాయి ప్రోగ్రామ్ అయితే. మొత్తం నైట్ 11 అయిపోయింది అనమాట. ఇప్పుడు ఫుడ్ అయితే ఇంకా తింటున్నాము. ఫుడ్ వచ్చేసి చెప్పాలంటే మీరు ఇక్కడ చూసి వామ్మో అని అనేసి అనుకోకండి, నేను జస్ట్ మీకు చూపిద్దామని ప్రతి ఒక్క కర్రీ వేసాను. చికెన్ అండ్ మటన్ అండ్ తర్వాత వెజిటేరియన్ వాళ్ళకి paneer curry and all fry అనమాట. టోటల్ అన్ని వెజిటబుల్ ఫ్రై అనమాట కర్రీ. సో ఇవన్నీ చూపిద్దాం అనేసి, బట్ నేను తినేది మాత్రం కొంచెమే తిననండి బాబాయ్, ఎందుకంటే అప్పటికే స్నాక్స్ ఎక్కువ తినేసాను అనమాట. అండ్ చికెన్ అయితే అంతగా నాకు నచ్చలేదు, బట్ మిగతావన్నీ పర్లేదు బాగున్నాయి. అంటే కడుపు నిండా తిన్నా ఆ రోజైతే బీభత్సంగా. సో ఇదనమాట. అండ్ ఇందులో మా హస్బెండ్ అయితే లేరు, ఎందుకంటే జెంట్స్ అందరూ ఒక పక్కన కూర్చున్నారు, లేడీస్ అందరం ఒక దగ్గర కూర్చున్నాం కాబట్టి ఇదనమాట అండి మా వ్లాగు. అండ్ మేము ఇలా ఎంజాయ్ చేస్తాం.
సో హాయ్ అండి, ఇప్పుడు వచ్చేసి నైట్ వచ్చేసామన్నమాట పార్టీ నుంచి. తర్వాత 12 అయిపోయింది తెలుసా, 12 అయిపోయింది. ఇంకా అప్పుడు వచ్చి వీడియో కూడా మర్చిపోయాను. వచ్చిన తర్వాత వెంటనే పడుకుని పోయామండి. 12:30 అంటే పిల్లలు కూడా స్కూల్కి వెళ్తారు కదా. అండ్ ఇదిగోండి, ఇంకా ఏదైనా ఫంక్షన్ అయినా ఏదైనా కూడా ఇలా ఉంటుంది అనమాట. ఒకసారి చూపిద్దామని గందరగోళంగా ఉంది. నిన్న స్టిచ్చింగ్ చేసాను కదా, ఇవన్నీ కూడా ఇక్కడే పడేసాను, ఎందుకంటే ఈరోజు అంతా ఫ్రీ ఉంటుంది కదా అనేసి. అండ్ జుట్లు ఉన్నాయి కదా, ఇవన్నీ నీట్గా పెట్టుకోవాలన్నమాట ఒక్కొక్కటి. అండ్ డ్రెస్లు అన్నీ కూడా. ఇది చూసారు కదండి జడ, నేను ఇన్స్టాగ్రామ్లో పెట్టాను, బాగుంది ఇది. సో ఇదన్నమాట. ఇంకా జ్యువెలరీస్ అన్నీ సెట్ చేసుకోవాలి. ఇక్కడ ఒకసారి వాష్ చేసి పెట్టుకుంటే మళ్ళీ ఎప్పుడైనా యూజ్ అవుతాయి. సో ఇదన్నమాట. అందరికీ ఒకటే కలర్స్, ఇయర్లీ 1 టైమ్స్ అయితే ఉంటుందండి. సో నేను నిన్న చూసుంటారు కదా, బ్లౌజ్కి ఏమో పెట్టేసిన ఇట్లా, ఇదిగోండి ఇట్లా కుట్టేసిన, సెట్ చేసేసాను ఎట్లానో. ఇదన్నమాట. ఈ డ్రెస్సెస్ అన్నీ పెట్టేయాలి, ఇల్లంతా సదురుకుంటే సరిపోతుందండి. 1 అవర్ వరకు అయితే పట్టేస్తుంది అనమాట. ఒక్కొక్కటి ఫోల్డ్ చేసుకోవాలి. అండ్ వాష్ చేసినవన్నీ కింద వేస్తున్నాను అనమాట. ఇదిగోండి,
మా మిస్సెస్ పాపం ఒక్కదే కష్టపడుతుందండి.
ఒకదా ఏంటి ఇది, అందరూ ఇలాగా ఉంటుందిలే, నేను ప్రతి ఒక్కరూ అంతే.
ఆ?
ఇంకా మనం ఏదైనా రెడీ అవ్వాలంటే అన్నీ తీసి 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 పడేస్తాం కదా ఇక్కడ అక్కడ.
హ్మ్.
జ్యువెలరీస్ అన్నీ కూడా పక్కన పెట్టేస్తాను, ఎందుకంటే తర్వాత ఇంకా పిల్లలకి స్కూల్ ఉంటుంది, వాళ్ళు వెళ్ళిపోతారు. హాయిగా నేనైతే మొత్తం క్లీన్ చేసేసుకుందాం అనేసి ఇగోండి మొత్తం ఇట్లా ఉందా. మళ్ళీ క్లీన్ పాప వేసుకుంది కదా, పిల్లలు అయితే ఉతికేసాను తెల్లవారే, నాకు సపరేట్గా తర్వాత ఉతుకుదాం అనేసి ఉతకలేదనమాట. నేను ఎండేసేసుకుంటాను. ఎండ కూడా ఇప్పుడు తెల్లవారింటికి బాగా వస్తుంది. బట్ వీళ్ళకి వైట్ వేసామనుకోండి పిల్లలకి మస్తు ఆడి ఆడి బో ఎలా చేసిండంటే నా కొడుకు. ఇవన్నీ చిన్నవన్నీ ఇగోండి ఇక్కడ వేసేసుకుంటాను అనమాట.
హాలిడేస్ కూడా అండి ఇచ్చేస్తారు. అప్పుడు మా దిమాకంతా పోతుంది. చుట్టీలో కూడా వెళ్ళట్లేదు, మే అంతా కూడా మేము ఇక్కడే ఉండాలి. పాప డ్రెస్ అండి ఇది. ఇక్కడ ఎండ్ వేసేస్తే ఉంటుంది అనమాట. ఇదనమాట వ్లాగ్ వచ్చేసి. మీ అందరు కూడా వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది ఇంకా మంచి వ్యూస్లోకి అయితే వెళ్తుంది అనమాట. And thank you for watching my channel. Bye.
ఇంకా ఆ రోజు పార్టీ అయిపోయాక కూడా మేము కొన్ని పిక్స్ అయితే తీసేసుకున్నాం అనమాట అందరం కూడా కలిసి. ఇంక ఇవే కదా గుర్తుంటాయి అనేసి అలా తీసేసుకున్నాం. టైం తీసుకొని మరి ఫొటోస్ అయితే తీసుకున్నాం అనమాట. లేడీస్కి ఎక్కడున్నా కూడా ఫొటోస్ పిచ్చే కదండి. అండ్ నేను ప్రతి ఒక్క వీడియోలో గురుగారి నెంబర్ ఇస్తాను కదండి, చాలా బాగా జరుగుతుంది. అండ్ రీసెంట్గా ఒకరికైతే చాలా బాగా జరిగింది అక్క పూజ చేయించుకున్న తర్వాత అనేసి నాకు మెసేజ్ కూడా పెట్టారు. అండ్ మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా గురుగారికి కాల్ చేయండి, తప్పకుండా మంచి పరిష్కారాలు అయితే మీకు గురుగారు చెప్తారనమాట. స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను, కాల్ చేయండి.